హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇంకెందుకు మరి, ఈరోజు అయితే మనం వంజరం చేపల పులుసు ఎలా వండుకుంటున్నామో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అయితే నేను దీనికి సరిపడగా ఆనియన్స్, కొత్తిమీర, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అండ్ వంజరం చేప ముక్కలు రెడీగా పెట్టుకున్నానండి. చూసారు కదా ప్లేట్లో ఇవన్నీని. నేనైతే మార్కెట్లో చేప కాకుండా వాటర్ తీసుకున్నానండి ఇవి. అయితే ఇప్పుడు మనం ఒక బాండీ లేదా ఒక దాకా, ఒక మూకిడ ఏదో ఒకటి మీకు నచ్చింది తీసుకుని ఇందులోని వంజరం ముక్కలు తీసుకున్నాను కదండి, వీటిని అయితే వేసేసి
నేను ఫాస్ట్ పెట్టుకుంటానులే తర్వాత.
నేనేం శుభ్రంగా సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్నానండి. వీటిని అయితే ఈ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుని ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకున్నానండి. వీటి తర్వాత నేను కలగలుపు కూర టైప్లో వండుతున్నానండి.
ఆన్ చేసే ఉంచు. ఆన్ చేసే ఉంచాను.
వీటిలోనే నేను కట్ చేసి పెట్టిన ఒక 2 లేదా 4 పచ్చిమిర్చి, అలాగే టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుని ఇందులోనే నేను మనకి కర్రీకి సరిపడగా కారం, అలాగే చిటికెడు పసుపు, వీటితో పాటుగా తగినంత మోతాదులో అంటే సరిపడగా మనకి సాల్ట్ లేదా ఉప్పు వేసుకుని నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, ఉప్పు కళ్ళు. వీటి తర్వాత నేను మీకు ఇందాక చూపించలేదండి, చింతకాయలు తెచ్చుకుని అవి నేను శుభ్రంగా కడిగి వీటిని నేను ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన చింతకాయలు తీసుకుని మొత్తం మెత్తగా ప్రెస్ చేసిన తర్వాత చింతకాయ పులుసు మొత్తం గుజ్జు తీసి ఆ పులుసు అంతా నేను ఇప్పుడు ఈ వీటిలో వేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మనకు ఉడకబెట్టేసుకున్న చింతకాయలన్నీ మొత్తం మెత్త మెత్తగా ఉండడం వల్ల ఇలా మెత్తగా చేసుకుంటూ ఈ పులుసు అంతా నేను ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. మనకి సరిపడగా పులుసు మీకు కూడా తెలుసు కదా, తగిన క్వాంటిటీలో మనం తీసుకుని అలాగే మనకి వీటితో పాటుగా సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. నేను కూడా ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుని వీటిని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా గరిట లేదా చేతితో లేకపోతే ఇలా తాగ పట్టుకుని ఏదో ఒకలాగా మీకు నచ్చినట్లుగా కలుపుకొని దీన్ని ఇలాగే పట్టుకు వెళ్ళి స్టవ్ మీద పెట్టుకుని మనం పైన ఒక మూత పెట్టేసుకుందామండి. తర్వాత నేను ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాల తర్వాత తీస్తే ఇదిగోండి పులుసు అయితే మరుగుతూ ఉంది. ఇందులో మనం వంకాయ లేదా బెండకాయలు కూడా ముక్కలు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయలేదు. చూసారు కదా, ఇందులోనే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీగా ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. వీటితో పాటుగానే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే నీసు చేపల పులుసులోని నీసుకు సంబంధించి ఏ కూరైనా కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే స్మెల్ అయితే పోతుందని అంటారు. అయితే ఇదిగో చూసారు కదా, మొత్తం పులుసు అయితే బాగా మరుగుతూ ఉందండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఈ కూర కర్రీ అయితే చాలా స్మెల్ బాగా వస్తుందండి. మీరు కూడా వంజరం చేప ముక్కలతో ఇలా చింతకాయ పులుసు ట్రై చేయండి. అసలు యాక్చువల్గా ఇది చింతకాయ పులుసుతో వండరని అంటారు, కానీ నేనైతే ఈరోజు చింతకాయ పులుసు పెడుతున్నాను వీటితో, వంజరం చేప ముక్కలు చింతకాయ పులుసు. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ready. Bye, thank you for watching.